అక్టోబర్ 19వ తేదీన అనేక చోట్ల శ్రీనగర్లో కొన్ని పోస్టర్స్ కనిపించాయి. ఆ పోస్టర్స్ కనుక లేకపోతే ఈ ఇష్యూ ఏది బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు
అది ఆ పోస్టర్స్ ఏవైతే శ్రీనగర్లో వచ్చాయో వాటి వలన ఇంటెలిజెన్స్ విభాగం పనిచేసింది, కానీ లేకపోతే ఇంటెలిజెన్స్ విభాగం అనేది వేస్ట్ ఇక మన దేశంలో. కనుక ఇక్కడ ఈ టెర్రరిస్ట్ మాడ్యూల్స్ని ఛేదించడానికి సహకరించింది ఎవరు? టెర్రరిస్టులే అని చెప్తున్నారు ఈవిడ. అదే చాలా సందర్భాల్లో ఆడిన మాట. అక్కడ గనక వాళ్ళు ఓపెన్గా పోస్టర్స్ పెట్టకపోయి ఉంటే, అది వీళ్ళు కనిపెట్టకపోయి ఉంటే ఈ దేశం చాలా ప్రమాదంలోకి నెట్టివేయబడేది అంటున్నారు. ఇంటెలిజెన్స్ విభాగానికి అంత సీన్ లేదు, టెర్రరిస్టు వదిలిన క్లూని పట్టుకొని ఇదంతా చేశారు అని అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు వీళ్ళ బాధ ఏంటో. క్లూస్ని బేస్ చేసుకునే కదా ఏదన్నా సరే మనం విచారణ చేసేది, నిఘా పెట్టేది. టెర్రరిస్టులు క్లూ వదిలేరు కాబట్టి ఇదంతా చేశారు, లేకపోతే అది కూడా జరిగేది కాదని మాట్లాడుతున్నారు.
జరిగిన బాంబ్ బ్లాస్ట్తో సహా ఇది ఏది బయటకు రాకపోతే దేశంలో ఎన్ని చోట్ల ఎన్ని బాంబ్ బ్లాస్టులు జరిగేవో, ఎన్ని మారణ హోమాలు జరిగేవో ఎవరు ఊహించను కూడా ఊహించలేరు.
అంటే ఏంటి, మన నిఘా విభాగాల పనితీరు, పోలీసుల పనితీరుని మెచ్చుకోవాలి కదా, అంతేగాని క్లూ వదిలిన టెర్రరిస్ట్ని మెచ్చుకుంటున్నట్లుగా ఉంది మీ మాట తీరు.
సో ఇది మీకు ఎండ్కి ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఆ పోస్టర్స్ ఎవరు అతికించారు అనే దాని మీద పోస్టర్స్ని చూసి అప్పుడు దృష్టి పెట్టారు. ముందే నిఘా పెట్టలేదు వీళ్ళ యాక్టివిటీస్ మీద.
అయ్యో, సెలవుల్లో ఉన్నారేమో, చెప్పలేదా మేడంకి వీళ్ళు?